దీన్ని ఇక్కడ ఫిట్ చేసేస్తా డైరెక్ట్. ఓకేనా మేడం? లేకపోతే ఇప్పుడే ఇది ఫిట్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక 1 మంత్ వాడుకో.
ఓకే ఓకే
ఓకే, ఇగో ఫోన్ గిట్లా పట్టాలి.
అయితే నేనేమంటున్నా,
ఫోన్ చేతి ఎట్లా పడుతుంది? ఇట్లా దింపాలి ఫోన్ తీసి చెప్తే. కెమెరా, ఇది కెమెరా అనేది గిన్నెలు ఉండద్దు, నేర్చుకో.
అట్లా చేసుకో అంటే
సో ఎటకేలకు ఈ పౌచ్ని మళ్ళీ దీన్ని తీసి ఫేకితో అంటు పెట్టి దీన్ని అటు ఇటు మా మేడం కళ నెరవేర్చాం. ఒకవేళ ఇది దీనికి నచ్చకపోతే నెక్స్ట్ వీడియోలో దీన్ని ఇక్కడ ఫిట్ చేసేస్తా డైరెక్ట్. ఓకేనా మేడం? లేకపోతే ఇప్పుడే ఇది ఫిట్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక 1 మంత్ వాడుకో.
ఓకే
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జాహ్నవి, నాది కొత్త ఛానల్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది దాదాపుగా. ఈరోజు నేను నా ఫోన్కి అయితే కొత్త పౌచ్ కొన్నాను.
ఇగో
ఆ పౌచ్ ఇదేనండి, మీకు చూపిద్దాం ఎలా ఉంది నా ఫోన్ పౌచ్. దీనిలోకి వచ్చిన దాన్ని అయితే తీసేసిర్రు.
బ్యాగ్ ఉంది.
ఇప్పుడు దాన్ని ఫెవికాల్ తోటి అంటి పెట్టాలని చూస్తుర్రు.
అవును,
ఇగో ఇక్కడ అదే ప్రయత్నం చేస్తుండు. ఏం చేస్తున్నావు నువ్వు?
ఈ ఫోన్ పౌచ్ సరిగ్గా రాలేదు. అంటే ఫోను Samsung A06 అయితే Samsung A02 తీసుకుంది, అంటే ఓల్డ్ మోడల్ది.
ఇది గర్ల్స్ బాయ్స్
తెలియక ఆన్లైన్లో పెట్టుకుంది. నాకు అడగక ముందే బీడీల పైసలు వచ్చినాయని ఇక ఏం చేద్దాం ఇక కర్మ, మళ్ళీ వాపస్ పంపితే 6 రోజులు 7 రోజులు అవుతుంది అని చెప్పి దీన్ని అడ్జస్ట్ చేసి కట్ చేస్తుంది.
ఈడొకటి ఫోన్ చేస్తున్నాడు.
చూసారా, కట్ చేసి ఎత్తుంది.
అయ్యో, బ్యాగ్ మర్చిపోయింది.
చూపెట్టి ఇట్లా కట్ చేస్తున్నా.
ఈ విధంగా కడి చేస్తుండు.
కట్ చేసి ఇట్లా సెట్ చేద్దామని చూస్తున్నా. చెప్తే అయినది మా మేడం.
ఇప్పుడు అది సర్జ్ చేస్తే మంచిగానే ఉంటుంది అందంగా.
మంచిగా అందంగా నీట్గా. నీ ఫోన్ ఏది? ఇంకోటి నీ పౌచ్ ఏది? ఏ పౌచ్ ఏదే? ఇక పౌచ్ అంటే ఈ పౌచ్ కాదు, ఈ పౌచ్ ఏదైనా దొరుకుతుంది. ఇక దీనికి కావాల్సింది దీని కళ ఈ పౌచ్ అన్నట్టు. వెనకట
ఇది నచ్చిందట, అందుకే తీసుకుంది.
ఇది నచ్చిందట, అందుకే తీసుకుంది. దానిలోకి ఇట్లా సెట్ చేస్తాం అన్నట్టు. సెట్ చేసినాక పూర్తిగా చూపిస్తాం. ఓకే, స్టాప్ చేయి, స్టాప్ చేయి, స్టాప్ చేయి.
మంచిగా పట్టినట్టు చేస్తా.
నెక్స్ట్ చేద్దాం, ఆయనతో కూడా చేసేద్దాం.
ఆయన కూడా పౌచ్ రెడీ చేస్తాడట.
హలో హలో నిజంగా చేసుకొని
ఇగో ఈ విధంగా చేస్తున్నారు దాన్ని. జరుగురి
మీరు మాట్లాడద్దు మధ్యలో. అయ్యో గిన్నెలో కొంచెం తటమత్తుంది కదా, వంకలు వంకలు క్రాస్ క్రాస్ ఉన్నది. దాన్ని సీదా చేద్దాం ఇప్పుడు. ఓకేనా?
సమానం చేస్తాడట పౌచ్.
అవునని చెప్తాను. ఇప్పుడు మేము సిరిసిల్లకి అయ్యేస్తున్నాం.
సిరిసిల్లకు పోయి వస్తలేము, సిరిసిల్లకు పోతాము ఇప్పుడు, కొంచెం అయినాక పోతాము.
కొంచెం అయినాక పోయి అక్కడనే ఉంటాం.
అక్కడనే ఉంటాము. ఎక్కడ ఉంటాము అక్కడ?
కాకపోతే పైన రావాలి, ఒక గంట నిమిషం రావాలి. అవును, హలో అంటే సిరిసిల్ల అంటే
అయితే లేదబ్బా.
ఇదిగో ఈ నా పాత పౌచును పట్టుకొని వీడు అయితే ఇస్తలేడు.
మా అమృతం.
పాత
ఇగో అలా
ఇక
పౌచును పట్టుకొని
అలా
లాస్ట్కు
ఇస్తలేడు.
అంటుండు,
ఎటకేలకి ఏది దొరకలేదు.
అగో
నీడిల్ కట్టర్తో దీన్ని మెల్ల ఇలా దొరగొట్టి సమానంగా సమానంగా
అట్లా కట్ అవుతుందా?
ఇట్లా కట్ అవుతుంది, అందుకే
కట్టు కాదు, నేరు కట్ అవుతుంది.
కట్ అయింది. చూసిర్రా ఫ్రెండ్,
ఇట్లా కూడా చేస్తారా ప్లాన్స్? ఓయమ్మో బెటరే, మీరు గ్రేటే అసలు.
నేను తొందరగా అందరికంటే
అరే మిషన్ కత్తలేదు చెప్పారా?
అవసరం లేదా?
మిషన్ కట్టారా?
ఏడ పెడుతున్నావు ముఖం మీద?
ఇది కొద్దిగా సమానం లేదు కదా, దీన్ని సమానం చేద్దాం.
సమానంగా కట్ చేస్తాడు కానీ చూడాలి.
మిషన్ కత్తెర పెట్టుకో.
ఓకే, వచ్చిందా?
వచ్చింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమైనా ఆర్డర్ పెట్టుకొని.
మీరు కూడా ఆర్డర్ పెట్టుకోమని చెప్తుండు మీకు. ఏంటిది?
వీడియో చూపించు, వీడియో అనేది
మీ ఇష్టం పౌచ్ ఆర్డర్ పెట్టుకోండి,
వీడియో తీసి నేర్చుకో.
అట్లా చేసుకోండి అంతే.
సో ఎటకేలకు ఈ పౌచ్ని మళ్ళీ దీన్ని తీసి ఫేకిక్తో అంటి పెట్టి దీన్ని అటు ఇటు మా మేడం కళ నెరవేర్చాం. ఒకవేళ ఇది దీనికి నచ్చకపోతే నెక్స్ట్ వీడియోలో దీన్ని ఇక్కడ ఫిట్ చేసేస్తా డైరెక్ట్. ఓకేనా మేడం? లేకపోతే ఇప్పుడే ఇది ఫిట్ చేద్దాం.
ఓకే,
ఇప్పుడు ఇది ఒక 1 మంత్ వాడుకో.
ఓకే ఓకే.
ఓకే, ఇగో ఫోన్ గిట్లా పట్టాలి.
అయితే నేనేమంటున్నా?
ఫోన్ చేతి ఎట్లా పడుతుంది? గీ ఇట్లా దింపాలి ఫోన్ తీసి చెప్తే కెమెరా. ఇది కెమెరా అనేది గిన్నెలు.